ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టెలిగ్రామ్లో అఫీషియల్ వెబ్సైట్ నుంచి వచ్చిన ఈ యొక్క ఆర్టికల్ చదవండి. చదివిన తర్వాతనే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మీరు చూసింది విన్నది నిజమే. మనకు టెలిగ్రామ్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే ఈ యొక్క ఆర్టికల్ అయితే పంపింది. ఈ రోజు నుంచి మనము టెలిగ్రామ్లో కూడా మోనిటైజేషన్ చేసుకొని డబ్బులు అయితే సంపాదించవచ్చు. సేమ్ మనం ఫేస్బుక్లో అండ్ యూట్యూబ్లో, షేర్ చాట్లో, ఇన్స్టాగ్రామ్లో ఎలా అయితే డబ్బులు సంపాదిస్తున్నామో మోనిటైజేషన్ అయిన తర్వాత సేమ్ టు సేమ్ మనం టెలిగ్రామ్లో కూడా డబ్బులు అయితే సంపాదించవచ్చు. దీనికి సంబంధించిన కొంచెం క్రైటీరియా ఉన్నది, అది పూర్తి చేసుకోవాలా. క్రైటీరియా పూర్తి చేసిన తర్వాత మనం డబ్బులు సంపాదించవచ్చు. మనం ఫస్ట్ వన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు అయిపోయిన తర్వాత మనం మోనిటైజేషన్ ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం, ఓకేనా. ఫస్ట్ మీ యొక్క టెలిగ్రామ్లో ఉన్న ప్రొఫైల్ ఓపెన్ చేయండి, ఓకేనా. ప్రొఫైల్ ఓపెన్ చేసి ఆ ప్రొఫైల్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు రైట్ సైడ్లో త్రీ లైన్ ఉంటాయి. త్రీ లైన్ పైన క్లిక్ చేసిన తర్వాత స్టాటిస్టిక్ ఏదో ఉంటుంది, నేను చూడకుండా చెప్తున్నాను. స్టాటిస్టిక్ అని చెప్పి ఉంటుంది, మీకు చూపిస్తాను. ఆ ఒక ఐకన్ పైన క్లిక్ చేయండి. ఆ ఒక ఐకన్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకు ఎప్పుడైతే మోనటైజర్ అంటే ఎప్పుడైతే వన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు అదే ఫాలోవర్స్ అయిపోతారో అప్పుడు అక్కడ మనకు మోనిటైజేషన్ ఆప్షన్ కనబడుతుంది, ఎనబుల్ అవుతుంది, అక్కడ మనకు కనిపిస్తుంది. డబ్బులు సంపాదించదు. కానీ మనము యూట్యూబ్లో ఫేస్బుక్లో చూసుకున్నట్టయితే థౌసండ్ సబ్స్క్రైబర్లు, four thousand watch time, short వీడియోలకు టెన్ మిలియన్ల వ్యూస్ కావాలా, ఇవన్నీ లప్పుడైతే మనకు లేవు. టెలిగ్రామ్లో ఓన్లీ ఒకటే లప్పుడా ఉంది, వెయ్యి మంది ఫాలోవర్స్ అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలా. సబ్స్క్రైబర్లు అయితే మనకు మన ఒక ఛానల్ మోనిటైజేషన్ అయిపోతుంది. ఎసాక మనం డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. కాకపోతే మరి డబ్బులు సంపాదించవచ్చు రైట్, మరి ఎలా సంపాదించాలా? ఇప్పుడు యూట్యూబ్ చూసుకుంటే యాడ్స్, ఫేస్బుక్లో కూడా యాడ్స్ ద్వారా సంపాదిస్తాము. అంటే ఎర్నింగ్ అయితే మనకు దాంట్లో ఫార్టీ పర్సెంట్ కట్ చేసుకొని మనకు సిక్స్టీ పర్సెంట్ మనకి ఇస్తాయి కదా. ఇలా మరి టెలిగ్రామ్లో ఎలా అంటే అది మొత్తం చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అండ్ ఛానల్ కొత్తది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Let's go start. Friends, మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ టెలిగ్రామ్లో మనకు కావాల్సింది వన్ థౌజండ్ సబ్స్క్రైబర్లు అంటే కదా ఫాలోవర్స్. వన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు ఫస్ట్ ఇది, అది ఒకటే ఇక మిగతా ఏం లేదు. సబ్స్క్రైబర్లు ఉంటే మన యొక్క telegram ఛానల్ మోనిటైజేషన్ అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అది తీసుకొని అంటే ఇది టెలిగ్రాము అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇస్తుంది. దీని ద్వారా అంటే యాడ్స్ ద్వారా, దేని ద్వారా అంటే ఇది కూడా యాడ్స్ ద్వారానే. యాడ్స్ అంటే యాడ్స్ కాదు, దీనికి సంబంధించిన వేరే ఉంది, చూపిస్తాను. డబ్బుల గురించి చూసుకుంటే మనకు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇంకా వేరే సోషల్ మీడియాలో కానీ మనము ఏదైనా అప్లికేషన్ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాం అంటే అది యూఎస్ డాలర్ ఉంటుంది. కానీ ఈ యొక్క టెలిగ్రాము నా ఒక యూఎస్ డాలర్ కాదు, నా యొక్క రూపీస్ కాదు, only crypto currency and tone coins అని అంటారు. టోన్ కాయిన్స్ అంటే క్రిప్టో కరెన్సీ రూపంలో అయితే మనము డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఈ యొక్క టెలిగ్రామ్లో ఈ యొక్క క్రిప్టో కరెన్సీని కొంటారు వాళ్ళు, అడ్వర్టైజర్లు అడ్వర్టైజర్లు కానీ అడ్వర్టైజర్ కానీ కొంటారు. కొని వాళ్ళు మన యొక్క ఛానల్లో, మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో వన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు అయిపోయిన తర్వాత వాళ్ళు క్రిప్టో కరెన్సీని కాయిన్స్లా అంటే టోన్ కాయిన్స్ రూపంలో కొని వాళ్ళు మన యొక్క ఛానల్లో వన్ థౌసండ్ అయిపోయిన తర్వాత వాళ్ళ యాడ్స్ ఇస్తారు. యాడ్స్ వేసిన తర్వాత మనకు యాడ్స్ అయితే ప్లే అవుతాయి కదా మన ఛానల్లో. ప్లే అయిన తర్వాత ఆ యొక్క క్రిప్టో కరెన్సీ మన యొక్క ఛానల్లో ఒకటొకటి జమ అవుతుంటుంది. అది పది క్రిప్టో కరెన్సీలో వందనో యాభై జమ అవుతుంది. ఎప్పుడైతే ఎక్కువ జమ అవుతాయో దాన్ని మనము మనము డాలర్ రూపంలో అంటే క్రిప్టో కరెన్సీ మనం డాలర్ రూపంలో విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. ఇలా దాంట్లో మనకు ఫిఫ్టీ పర్సెంట్ టెలిగ్రామ్ తీసుకుంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి ఇస్తుంది. ఇలా అయితే మనము వాళ్ళు ఎవరైతే అడ్వర్టైజర్లు ఉన్నారో వాళ్ళు క్రిప్టో కరెన్సీ కాయిన్స్ రూపంలో కొని వాళ్ళు యాడ్స్ చేస్తే యాడ్స్ ప్లే అయిన తర్వాత దాంట్లో వచ్చిన డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ మనకు, ఫిఫ్టీ పర్సెంట్ టెలిగ్రామ్కి అనమాట. దాన్ని మనము కొన్ని జమ ఎక్కువ కొన్ని ఎక్కువ అయిన తర్వాత మనము దాన్ని మన యొక్క డాలర్ రూపంలో కానీ లేకుంటే మన రూపీస్ రూపంలో విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు అర్థమైంది కదా, వన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు కావాలా, దాంతోపాటు ఇంక ఎటువంటి అవసరం లేదు. సబ్స్క్రైబర్లు ఎవరికైతే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ తెలుసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క క్రియేటర్కి షేర్ చేయండి, ప్రతి ఒక్క టెలిగ్రామ్ ఛానల్ ఎవరికైతే ఉందో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.